Ap ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారట పవన్ కళ్యాణ్. So power star Pawan Kalyan Ap ప్రజలకి ఎన్నో మంచి పథకాలను అందిస్తూ చాలా ఖచ్చితమైనటువంటి పరిపాలనతో ముందుకు వెళ్తున్నారు. నిజంగా ఏపీ ప్రజలకి, ముఖ్యంగా పిఠాపురం ప్రజలకి చాలా మంచి చేస్తున్నారు. సో ప్రస్తుతం ప్రతి ఒక్క విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇటీవల పల్లె పండుగ వారోత్సవాల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఉపాధి హామీ పథకం ద్వారా పదిహేను రోజుల్లో ప్రభుత్వం పని కల్పించాల్సిన బాధ్యత ఉందని, ఒకవేళ అలా పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి అందించడం ప్రభుత్వ బాధ్యత అని పేర్కొన్నారు. ప్రస్తుతం తాము ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేలా పనిచేస్తున్నామని, గ్రామీణ కుటుంబాలకు కనీసం వంద రోజుల పని కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఆగస్టు ఇరవై మూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మరి గ్రామ సభలలో తీర్మానాలు చేసుకున్న పనులకు శంకుస్థాపనలు చేసినట్టుగా పవన్ పేర్కొన్న సంగతి తెలిసిందే. సంక్రాంతిలోపు ఇవన్నీ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రం ఉన్న క్లిష్ట పరిస్థితిలో అనుభవజ్ఞులైన చంద్రబాబు లాంటి వాళ్ళ అవసరం చాలా ఉందని పవన్ కళ్యాణ్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ప్రతి పంచాయతీలో ఏం పనులు జరుగుతున్నాయనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని, ప్రతి పంచాయతీ కార్యాలయంలో సిటిజన్ నాలెడ్జ్ బోర్డు ఏర్పాటు చేసి వివరాలు తెలియచేస్తున్నామంటూ చెప్పారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఈ విషయాన్ని చెప్తూ సో మొత్తంగా ఉపాధి హామీ కూలీలకైతే శుభవార్త చెప్పడంతో ఆ వారోత్సవాల్లో ఎంతో ఆనందపడ్డారు.